ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని దాశరథికి దేవీ దర్శనం గురించి తెలుసుకుందాము. జనమేజయ, నారదుడే పూనుకున్నాక ఇక లోటేముంది? రాముడు ఉత్సాహంగా నవరాత్ర వ్రతం చేశాడు. పీఠం పెట్టి జగన్మాతను ప్రతిష్ఠించాడు. హోమము, మంత్రజపము, బలిదానము జరిగాయి. ఉపవాస దీక్షతో భక్తి శ్రద్ధలతో నిత్యార్చనలు జరుపుతున్నాడు. అష్టమి నాటి రాత్రి స్వప్నంలో జగదంబిక దర్శనం అనుగ్రహించింది. సింహరూఢయై గిరిశృంగంపై నిలబడి మేఘ గంభీర కంఠంతో జగదీశ్వరి పలికింది. రామ రామ మహాబాహో తుష్టాస్మధ్య దుష్టాస్మధ్య వ్రతేనతే ప్రతేనతే ప్రార్థయస్వ వరం కామం యత్తే మనసి వర్తతే. మహావీర రఘురామ, నీ భక్తి శ్రద్ధలకు మెచ్చాను. కావలసిన వరం కోరుకో, ఇస్తాను. నువ్వు నారాయణాంశ సంభూతుడివి. రావణ వధ కోసం దేవతల కోరిక మీద మానవుడిగా జన్మించావు. పూర్వకాలంలో మత్స్యాది అవతారాలు ధరించి దుష్ట శిక్షణ చేశావు, శిష్టరక్షణ చేశావు. వేదాలను రక్షించింది నువ్వే. కచ్చపరూపం ధరించి మందర పర్వతాన్ని ఎత్తావు. వరాహ రూపం ధరించి మేదినిని కోరపై నిలబెట్టావు. నరసింహావతారం ధరించి హిరణ్యకశిపుణ్ణి చీల్చి చెండాడావు. ప్రహ్లాదుణ్ణి కాపాడావు. వామనావతారంతో బలిచక్రవర్తిని కింకురించి కికురించి త్రివిక్రముకుడిగా విజృంభించావు. పరశురాముడిగా క్షత్రియులను జయించి భూమినంతటినీ కశ్యపుడికి దారపోశావు. ఇప్పుడు దశరథరాముడిగా జన్మించావు. రావణ పీడితులైన దేవతలు నిన్ను ప్రార్థిస్తే ఈ అవతారం ధరించావు. దేవాంశ సంభూతులైన కపీశ్వరులు నీకు ఈ మహాకార్యంలో సహాయపడతారు. వారికి నా శక్యంశ ఉంటుంది. ఆదిశేషుడు లక్ష్మణుడుగా అవతరించాడు. అతడు ఇంద్రజిత్తుని సంహరించడం కోసమే జన్మించాడు. రామా, నీకు జయం కలుగుతుంది. పాపిష్టి రావణుణ్ణి సంహరించి సుఖంగా రాజ్యపాలన సాగించు. పదకొండు వేల సంవత్సరాల పాటు నీ పాలన నడుస్తుంది. అప్పుడు తిరిగి వైకుంఠానికి వెడుదువుగాని అని చెప్పారు. జనమేజయ, ఈ మాటలు చెప్పి సింహవాహన అదృశ్యమయ్యింది. రాముడు సంతుష్టాంతరంగుడై వ్రతాన్ని దీక్షతో పూర్తి చేశాడు. దానాలు, అన్న సంతర్పణలు యథాశక్తిగా నిర్వహించాడు. విజయదశమి నాడు వానరసేనతో లంకాపట్టణంపైకి దండయాత్ర సాగించాడు. సేతుబంధనం చేసి లంకలో ప్రవేశించి రావణుణ్ణి సంహరించాడు. లోకంలో ఎన్నో పురాణాలు ఉన్నాయి. అవి ఏవి దేవీ భగవత దేవీ భాగవతానికి సాటిరావు. ఇది శ్రోతలకు విశేష ఫలదం.
భుక్తి ముక్తిప్రదం. సంతన్యాని పురాణాని విస్తరాని బహుని చ శ్రీమద్భాగవత్సాస్య నతుల్యానీతి మే మతిః. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లో మరి మరికొన్ని చతుర్థ స్కందం గురించి తెలుసుకుందాము.